నిన్ను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం
దేవుని నామానికి వందనాలు. మీ అందరికీ నా వందనాలండి.
నిన్ను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా.
ప్రభు మనకి ఈరోజు ఇచ్చిన వాగ్దానం యెషయా గ్రంథము ఐదో అధ్యాయము ఐదో వచనం, నీ కార్యమును మీకు తెలియచెప్పేదను. Praise lord. దేవుడు ఈరోజు మనతో చెప్తున్న మాట ఏంటంటే, యెషయా గారి ద్వారా మన కార్యాలు ఏదైతే ఉన్నాయో ఆ దేవుడు ముందుగానే తెలియజేస్తాడంట.
నీ బాహుబలమే నడిపించును, నా స్తుతుల నీతిని సరిచేయును.
అవునా? నిజంగానే తెలియజేస్తాడంటారా? అంటే ఆయన నిజంగా అలా తెలియజేస్తే, తెలియజేయడం వల్ల ఏంటి మనకు ప్రయోజనం, ఎందుకు మనకు తెలియజేస్తాడు అని ఒక్కసారి మనం ఆలోచిస్తే, దేవాతి దేవుడు ఇజ్రాయేల్ ప్రజల్ని అక్కడి నుంచి, ఐగుప్తు దేశం నుంచి పాలుతేనెలు ప్రవహించే దేశానికి వాళ్ళని నడిపించడానికి దేవుడు వాళ్ళు ముందుగానే సిద్ధపరిచాడు, ముందుగానే చెప్పాడు.
నీ బాహుబలమే నడిపించును, నా స్తుతుల నీతిని సరిచేయును. కృప చూపువాడవయ్యా, నీ పిల్లలకు కృప చూపువాడవయ్యా. పాడండి అందరూ కలిసి
ముందుగానే వాళ్ళు ఎలా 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 సిద్ధపడాలో, ఏ విధంగా ప్రతిష్ఠించబడాలో వాళ్ళన్ని అన్ని మార్గాల్ని వాళ్ళకు ముందుగా తెలియచే చేశాడు.
కృప చూపువాడవయ్యా, నీ పిల్లలకు కృప చూపువాడవయ్యా.
ఈరోజు ప్రభువారు మనతో చెప్తున్న మాట ఏంటంటే, మనకి ఏదైతే కార్యాలు ఉన్నాయో ఆయన ఎడల, ఆయన యందు భయభక్తులు కలిగి జీవించడానికి, ఆయనలో మనము భయ భక్తి కలిగి ధైర్యంగా, నిబ్బరంగా, బలంగా ఉండడానికి ప్రభువారు మనకు ముందుగానే చెప్తాడు. ఏం చెప్తాడంటే, మనకి ఆయన మన జీవితంలో ఏ కార్యాలు అయితే చేస్తున్నాడు, మన కుటుంబంలో ఏ కార్యాలు అయితే చేస్తున్నాడు, మన ఉద్యోగంలో ఏ కార్యాలు అయితే చేస్తున్నాడు, మన గృహంలో ఏ కార్యాలు అయితే చేస్తున్నాడు, మన బిడ్డల ఎడల ఏ కార్యాలు అయితే చేస్తున్నాడు, మన కుటుంబం బంధువులే కానీ ప్రతి ఒక్కరి విషయంలో ఏ కార్యాలు అయితే చేస్తున్నాడో, ఎలాంటి ఆశ్చర్య కార్యాలు చేస్తున్నాడో ఆ ఆశ్చర్య కార్యాలు ప్రతి ఒక్కటి మనందరికీ తెలియజేస్తాడు. తెలియజేస్తాడు కాబట్టి నమ్మి విశ్వసించినట్లయితే ఒక్కసారి ఈ వాగ్దానం చేత పట్టుకొని, ప్రభువా నా కార్యాలు నాకు తెలియజేవా, ఆ కార్యాలు నీ ఎడల ఎలాంటి కా ఎలా ఉన్నాయో అవి నాకు ఒకసారి తెలియజేవా అని అడిగినట్లయితే దేవుడు ఖచ్చితంగా నీకు తెలియజేస్తాడు. దేవుడు మనకి అట్టి కృప మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, మహాగణుడు, మహోన్నతుడైన దేవ, గొప్ప దేవ, నీ వందనాలు స్తోత్రాలు దేవా. నీ కార్యాలు తెలియజేస్తానని సెలవిచ్చిన దేవుడు దేవా, అవును దేవా, అయ్యా మా జీవితంలో ఎలాంటి ఆశ్చర్య కార్యాలు చేయాలనుకుంటున్నావో, మా ఎడల ఎలాంటి ఆశ్చర్య కార్యాలు చేయాలనుకుంటున్నావో, మా బిడ్డల ఎడల, మా బంధువుల ఎడల ప్రభా, మా తల్లిదండ్రుల ఎడల నువ్వు ఎలాంటి ప్రణాళిక కలిగి ఉన్నావు ప్రభా, అవన్నీ మాకు తెలియజేస్తున్నందుకు విధానాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలయ్యా. నీ చిత్తమైతే మమ్మల్ని బలపరచండి. ఈ వాక్యాన్ని చేతపట్టుకుని ప్రార్థన చేస్తుండగా ప్రభా, మా జీవితంలో వచ్చే అపాయాలను ఎదుర్కొనే శక్తి గల కార్యాలని మీరు మాకు తెలియజేస్తున్నందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు మాత్రం పొందుకుని యేసు పరిశుద్ధ నామమున వేడుకున్నాను తండ్రి. ఆమేన్. Praise lord.